ఏది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మరి ఇప్పుడు కాదు, నీకు మంచి కావాలంటే ఎట్లా నీళ్ళు రావద్దా? దేనికి దేనికి దేనికి
అమ్మ కాంగ్రెస్ వాళ్ళు గిన్ని నాలుగు వందల ఇరవై రుణమాఫీలు ఇచ్చింది, అర్థమైందా? ఇవన్నిటి వాళ్ళు చూసి మనం పోతున్నాం. సరే సరే అమ్మా.
మీ పిల్లగాండ్లకు ఉద్యోగాల కోసమే తీసుకున్నాను. నాకు నేనేమైనా చేసుకుంటున్నా అది?
సరే అమ్మా.
నమస్తే. మర్చిపోకు, కారు గుర్తు మర్చిపోకు తల్లి. पढ़े लिखे आदमी वोट है आपका यहाँ पर? है? पहली बार वोट कर रहे हैं, इससे पहले करे, एम एल ए में करे, किसको दी? बी आर एस को दी, मेरे को ही दी. शुक्रिया. इस बार भी विनोद अन्ना को जिता लो. शुक्रिया. కాదు, కారు గుర్తు కోటేయండి. పదమూడు తారీఖు నాడు వినోద్ కుమార్ గారు మన ఎంపీగా నిలబడ్డారు. దయచేసి మళ్ళా మన సిరిసిల్ల ఇంకొంత అభివృద్ధిలో నాకు తోడు ఉండాలంటే ఒక ఎంపీ కూడా గెలవాలి. కారు గుర్తు కోటేయండి, మర్చిపోకండి. ఏం పేరన్నా? Thank you. Sir అవునా? ఏం కాదు సార్, మళ్ళీ తెచ్చుకుందాం సార్. ఒక పది సీట్లలో గెలిపి మళ్ళీ సార్ వస్తారు. ఆగురి భాయ్ బరాబర్. कैसे पांच साल ऐसे ही टाइम वेस्ट करा. विनोद कुमार को जिता लो, काम करेंगे, मेरे साथ काम करेंगे, सिलसिला के वास्ते टाइम याद से అమ్మ కారు గుర్తు మర్చిపోకు. చదువుకున్నోడు వినోద్ అన్న తప్పకుండా దయచేసి గెలిపించుకో. పార్లమెంట్లో గట్టిగా మన కోసం కొట్లాడేటోడు, మన సౌలత్ కోసం కొట్లాడేటోడు కరీంనగర్ కోసం. మర్చిపో మర్చిపోకు. వినోద్ కుమార్ గారు మే పదమూడు నాడు దయచేసి కారు గుర్తు మీద ఓటేసి గెలిపి.
కొన్నానా?
అమ్మ వస్తాడు వెనకలికి రండి. వస్తాము మరి, మీరు ఓట్లు వేస్తే మళ్ళీ వస్తాం. మార్కెట్ ఎక్కడ పోదు, ఎక్కడ పోదు, మార్కెట్ కాదు, మార్కెట్ ఎక్కడ పోదు, మీరు ఇక్కడనే ఉంటారు, మీరు టెన్షన్ పడకూరి. ఇంకా మంచిగా చేస్తే కానీ నీళ్ళు ఎడగొడతారు. ఎవరు బెదిరించింది అట్లా కాదు, ఎవరన్నా లంగలు దొంగలు చెప్తే కూడా వాళ్ళకి ఎక్కడ పోదు. నేనున్నంత కాలం ఎక్కడ పోదు, ఓకేనా?
అదే వాళ్ళే కదా, వాళ్ళే కదా, ఇంకెవరు వాళ్ళే కదా, దొంగలే కదా.
మరి వాళ్ళే లంగలు, ఇంకెవరు లంగలు? వాళ్ళే దేశ లంగలు. అందుకే అంటున్నా, అందుకే అంటున్నా, ఎక్కడ ఏ గత మాట.
సార్ ఏమైనా వస్తుందా?
ఇదా ఇదా ఇగో అమ్మ ఇదా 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 ఇదా
ఇటు సైడ్ తిరగండి, ఇటు సైడ్ తిరగండి.
ఇటు ఇటు ఇటు
ఇదా.
ఆనంద మీరు ఈ కెమెరా వాళ్ళు ఇటున్నారు.
ఏ అన్న కొంచెం మేల్పుండు రావా.
మర్చిపోకు.
కలిసినట్టు కాదమ్మా, ఖచ్చితంగా కార్కేయాలి.
అయ్యా మొన్న చేతికేసినా కానీ మేము కేటీఆర్ కేసినాం.
మనం మాత్రం సిరిసిల్లలో కార్కేయాలి.
ఇదిగో మీకు ఇప్పుడే ఇచ్చినా, బట్ మర్చిపోకు, చదువు. పోయినా ఇప్పుడు రైతు బజార్కి పోయి వచ్చిన వాళ్ళు కూడా మీడే కావాలంటున్నారు. చెప్పిన అక్కడికి వెళ్ళి అది బంద్ చేపిమన్నారు కదా, వాళ్ళది వాళ్ళకు మీది మీకు చేపిద్దాం చేపిద్దాం చేపిస్తా. నేనే వచ్చినాయి కదా మరి, చేపిస్తా చేపిస్తా. Thank you. బాగున్నారా? కారు గుర్తు మర్చిపోకూడదు దయచేసి. Thank you thank you అమ్మ.
మాకు ఈ బా- మార్కెట్ మాత్రం మంచిగా నడవాలి.
చెప్పింది చెప్పింది అమ్మ చెప్పింది ఇప్పుడే.
అంత బయ- బయటనే చేస్తాండ్రు.
వాళ్ళది రైతులది రైతులకు పెడతా, మీది మీకు పెడతా.
ఆ, మరి ఆడ మార్కెట్ కట్టిండ్రు ఎందుకు? ఆడ కట్టిండ్రు అయితే మరి ఆడ బీచ్ ఆడ కావాలంటే అయినాయి.
అవును
అయినాక మళ్ళీ వాళ్ళు ఆడనే ఉండాలి కదా, మళ్ళీ ఈడికే వస్తాను ఆయన అమ్ముకుంటారు.
నేను చేస్తా ఇక, వాళ్ళది వాళ్ళకి చేస్తా, మీది మీకు చేస్తా.
మాకు ఇగో మూడు రోజులు అయ్యి మాలు కొని
వాళ్ళది వాళ్ళకి మీది మీకు చేస్తా తల్లి. మరి
అట్లా చేయండి. బయట అస్సలు కూర్చుండద్దు మనిషి.
చేస్తే కారు గుర్తు మర్చిపోకు. Thank you. మర్చిపోకు, కారు గుర్తు. జర చదువు అది ఒక్కసారి గట్టిగా తప్పకుండా ఓటేయి, మర్చిపోకు. Thank you. మర్చిపోకు, కారు గుర్తు మర్చిపోకు. తమ్ముడు బాగున్నారా? కారు గుర్తు మర్చిపోకు తల్లి. आदाब, कैसे हैं बड़े भाई? याद से आप हमारे कलर भी पहन लिए, गाड़ी का निशान कार कार है। Thank you, शुक्रिया, बहुत बहुत शुक्रिया। दस लोगों को बहुत बहुत शुक्रिया, बहुत बहुत शुक्रिया। సో మీ వాటిలో ఒక పది ఇళ్ళ కవర్ అయినా కదా.